కృష్ణా జిల్లా గుడివాడ ప్రజల చిరకాల కోరిక అయిన రైల్వే గేట్లు, ఫ్లైఓవర్ నిర్మాణ పనులు చివరి దశకు చేరుకున్నాయి. రైల్వే డ్రాయింగ్స్కు కూడా అనుమతి రావడంతో అధికారులు పనులను వేగవంతం చేస్తున్నారు. భీమవరం, మచిలీపట్నం జాతీయ రహదారికి అనుసంధానంగా రెండు ఆర్ఓబీల నిర్మాణం చేపట్టారు. యాభై రెండు పిల్లర్లతో ఈ ఫ్లైఓవర్ను నిర్మిస్తున్నారు. భీమవరం బైపాస్కు అనుసంధానంగా పన్నెండు పిల్లర్లతో ఒక ఆర్ఓబీ, భీమవరం బైపాస్ నిర్మాణానికి అనుసంధానంగా మరో పన్నెండు పిల్లర్లతో ఇంకో ఆర్ఓబీని నిర్మిస్తున్నారు. దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న ఈ ఫ్లైఓవర్ మరో ఐదు నెలల్లో గుడివాడ ప్రజలకు అందుబాటులోకి వస్తుందని అధికారులు చెబుతున్నారు. గుడివాడ ఫ్లైఓవర్ నిర్మాణంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గుడివాడ ప్రజల చిరకాల కోరిక రైల్వే ఫ్లైఓవర్ అలాగే ఆర్ఓబి. నిత్యం రైల్వే గేట్లతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు ఉపశమనం కలిగించేందుకు ఈ ఫ్లైఓవర్ అలాగే ఆర్ఓబీల నిర్మాణం చేపట్టడం జరిగింది. గతంలో నత్తనడకన సాగిన నిర్మాణాలు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం గుడివాడ ఈ రైల్వే ఫ్లైఓవర్ అనేది పనులు ఏ దశలో ఉన్నాయి, ఏ మేరకు పూర్తయింది, అలాగే ఈ ఫ్లైఓవర్ అనేది ఎప్పటికీ ప్రజలకు అందుబాటులోకి వస్తుంది అన్న అంశాలను మనతో మాట్లాడేందుకు రెసిడెంట్ ఇంజనీర్ నిరంజన్ రావు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ రైల్ రైల్వే ఫ్లైఓవర్ అనేది ఎప్పటిలోగా పూర్తయ్యే అవకాశం ఉంది? ఇప్పటి వరకు కూడా పనులు ఏ మేరకు జరిగినాయి?
యాక్చువల్గా ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ వర్క్స్ అయిపోయినాయండి. అంటే ఫైవ్ మంత్స్లో టోటల్గా ఓవరాల్గా కంప్లీట్ అయిపోతాయి. మచిలీపట్నం దగ్గర మాత్రం మేబీ కొద్దిగా ఎక్స్టెండ్ అవ్వచ్చు, ఇంకో వన్ మంత్ టూ మంత్స్ ఆ రైల్వే గేట్ దగ్గర. మిగతాదంతా almost by June within stipulated పీరియడే complete అయిపోద్ది.
మొత్తం ఈ ప్రాజెక్ట్ వ్యయం ఎంత సార్, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి పరిస్థితి?
సో టోటల్ టూ అంటే సివిల్ వర్క్స్ కాస్ట్ వచ్చేసి టూ not three crores అండి. Out of that seventy percent అయిపోయింది. స్టార్ట్ అయ్యి May twenty second twenty twenty three అయింది. అయితే కొన్ని ఈ రైల్వే అప్రూవల్స్ అవి కొద్దిగా డిలే అయింది. అందుకే రేపు జూన్ కల్లా అయినా సరే విత్ ఇన్ స్టిపులేటెడ్ పీరియడ్ అయిపోద్ది.
ఈ రైల్వే క్రాసింగ్ దగ్గర కడుతున్న ఫ్లైఓవర్కి సంబంధించి కూడా ఆగిపోవడం జరిగింది. ఆ అప్రూవల్ ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు పని స్టార్ట్ చేయబోతున్నారు?
Three months four months back అయినాయి. ఆ తర్వాత ఏంటంటే వీళ్ళు ఈ గడ్రస్ రిలేటెడ్ అవన్నీ కూడా వేరే దగ్గర చేయిస్తారనమాట. హైదరాబాద్, సికింద్రాబాద్ అక్కడ ఉంటుంది దాన్ని. ఇక్కడ ఫ్యాబ్రికేషన్ అయిన తర్వాత తీసుకొచ్చేసి ఇక్కడ ఎరక్షన్ చేపించేస్తారు. దానివల్లనే ఇంత కొద్దిగా లేట్ అవటం. కానీ anyhow within stipulated period అయిపోద్దండి, ఇబ్బంది లేదు.
ఫ్లైఓవర్ డిస్టెన్స్ ఎంత సార్, అసలు ఎన్ని ప్లేయర్లతో కడుతున్నారు?
మొత్తం టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అండి ఓన్లీ ఫ్లైఓవరు. అందులో ఫిఫ్టీ టూ స్పాన్స్ అనమాట మొత్తం. ఆ రానా హాస్పిటల్ దాకా కూడా టోటల్ ఫిఫ్టీ టూ స్పాన్స్లో ఫార్టీ వన్ స్పాన్స్ అయిపోయినాయి. ఓన్లీ లెవెన్ స్పాన్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ లెవెన్ స్పాన్స్ కూడా ఈ రైల్వే ట్రాక్ రిలేటెడ్ ఇయే పెండింగ్ ఉన్నాయి, మిగతా అన్ని కంప్లీటెడ్.
ఈ భీమవరం కానీ లేకపోతే మచిలీపట్నం హైవేలకు అనుసంధానం చేస్తూ చేపడుతున్న ఈ సబ్వేలు ఏవైతే ఉన్నాయో వీటి పరిస్థితి ఏంటి sir?
Machilipatnam ramp completed, Bhimavaram కూడా ఆల్మోస్ట్ కంప్లీటెడ్. జస్ట్ ఇంకో త్రీ స్పాన్స్ ఉన్నాయి. అవుట్ ఆఫ్ ట్వెల్వ్ నైన్ అయిపోయినాయి అక్కడ. ఇది మొత్తం ట్వెల్వ్ స్పాన్స్ కంప్లీటెడ్. ఇంకా మీకు ఓన్లీ పెండింగ్ ఉన్నది ఆ రైల్వే ట్రాక్స్ మీద ఉన్న ఏదైతే ఉందో లెవెన్ స్పాన్స్ అని చెప్తున్నానో అంతవరకే, ఇంకా పెండింగ్ ఏం లేదు ప్రాజెక్టు. ఈ అప్పుడు అంతకుముందు కొద్దిగా అంబేద్కర్ స్టాచ్యూ అది కోతిబొమ్మ సెంటర్ దగ్గర ఉండేది, అది ఇప్పుడు అది కూడా మనకి తీసేయారు కాబట్టి అక్కడ కూడా వర్క్ వియూపీ స్టార్ట్ చేశారు. అది కూడా ఆల్మోస్ట్ వియూపీ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడ ఆర్ఈ వాల్ ఒకటి ఉంటుంది, అంటే అటు ఇటు గోడలు కట్టి వాల్ లాగా కట్టి కడుతున్నారు కదా, అది ఆర్ఈ వాల్ స్ట్రక్చర్ ఒకటి, అది కంప్లీట్ అవ్వగానే స్టార్ట్ చేస్తారు. అది ఒక వన్ మంత్లో అయిపోద్ది. టోటల్గా project will be completed within time అండి. ఇంకా మామూలు మన స్టార్టింగ్ నుంచి ఇటు బందర్ వెళ్ళేది కానీ ఇటు అంతా కూడా మొత్తం కనెక్టివిటీ వచ్చేసినట్టేనండి.
రైట్, మొత్తంగా ఈ గుడివాడ ఫ్లైఓవర్ అనేది ప్రజలు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. ఎందుకంటే గుడివాడలో ఉన్న రైల్వే గేట్లు బహుశా జిల్లాలో ఏ పట్టణంలో లేవు. ఒక్కసారి రైలు గేటు పడిందంటే దాదాపు అరగంట పాటు ఈ రైలు గేట్ దగ్గరే ఉండాల్సిన పరిస్థితి గుడివాడలో నెలకొంది. అయితే ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు ఈ రైల్వే ఫ్లైఓవర్ అలాగే అండర్ బ్రిడ్జిల నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా కూడా ఈ రైల్వే ఫ్లైఓవర్ అనేది పూర్తి చేసి గుడివాడ ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. ఆ దిశగా కూడా పనులు జరుగుతాయి. మరొకవైపు ఈ భీమవరం అలాగే మచిలీపట్నం ఏదైతే ఆ హైవేకి అనుసంధానం చేస్తూ సబ్వేల నిర్మాణం చేపట్టారో వాటిని కూడా త్వరితగతిన పూర్తి చేసి గుడివాడ వాసులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు అధికారులు కూడా కృషి చేస్తున్నారు. మొత్తంగా ఏదైతే గుడివాడ వాసులు ఎన్నేళ్లుగా ఎదురు చూస్తున్న ఈ రైల్వే ఫ్లైఓవర్ అనేది సాధ్యమైనంత వరకు, ఎందుకంటే ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా కూడా ఈ ఫ్లైఓవర్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV news, గుడివాడ, కృష్ణా జిల్లా.